11, 12 తారీఖుల్లో అయ్యన్న పాత్రుడు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఉద్దేశించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా ఏకమై రేపు 2 రోజుల బంద్ని ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆదివాసులంతా కూడా ఎవరైతే స్థానికంగా ఉన్నటువంటి మండల కేంద్రాల్లో కానీ, స్థానికంగా ఉన్నటువంటి కూడల్లో కానీ అందరూ కూడా తరలివచ్చి
గౌరవ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు 1/70 భూబందన చట్టానికి సంబంధించి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని గిరిజన ప్రాంతం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు జరగబో 11, 12 తారీఖుల్లో జరగబో బంద్ను విజయవంతం చేయవలసిందిగా ఆదివాసీ బిడ్డలందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈ యొక్క బంద్ను అఖిలపక్ష నాయకులు, వివిధ పార్టీలు, వివిధ సంఘాలు, ఆదివాసీ ప్రజానీకం అంతా కూడా బంద్ను పిలుపునిస్తున్నాం. కాబట్టి మరి ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా బంద్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
గారి మాటలు ఖండిస్తూ 11, 12 మన్యం 1/70 యాక్ట్ని అలానే కొనసాగించి పటిష్టం చేయాలి అని చెప్పి ఇప్పుడు 11, 12న మన్యం బంద్ ప్రకటించారు. అలానే అందరూ సహకరించి ఈ మన్యం బంద్ని సక్సెస్ఫుల్ చేస్తారని కోరుకుంటున్నాను.